హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. కొత్తవారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇవ్వండి.
ఇంక ఇదైతే
Sunday రోజు vlog అండి. ఇక మా వారైతే Sunday రోజు ఫిష్ తీసుకొచ్చారనమాట. ఫిష్ అంటే మా ఇంట్లో మా పిల్లలు ఎవరు తినరండి, ఇంక నేను మా వారేనమాట.
ఇంకా
ఫిష్ అయితే మా వారు ఎప్పుడు తీసుకురారండి, ఎప్పుడన్నా ఒకసారి ఇంక ఆయనకి తేబుద్ది అయినప్పుడు తీసుకొని వస్తారు. ఎందుకంటే ఇంట్లో ఎవరు తినరు కదా, ఇంక అందుకనే ఖర్చు ఎందుకులే అని చెప్పేసి అందరు తినేదే తీసుకొని వస్తారు.
ఇక మా పిల్లలన్నమాట.
పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తినే చికెన్ ఒక్కటేనండి. ఇంకా చికెన్ అదొక్కటే ఎక్కువ తీసుకొస్తారనమాట. ఇంకా తీసుకొస్తే నేను చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ ఇవన్నీ చేసి శుభ్రంగా పిల్లలకి పెడితే ఇక Sunday రోజు అయితే ఫుల్గా తినేస్తారు.
ఈ ఫిష్
ఫిష్ అయితే చాలా మంచిదండి చికెన్ కంటే కూడా. కానీ పిల్లలకి మా వారు అలవాటు చేయలేదు, ఎందుకంటే మా వారు తినరు కాబట్టి ఇంకా ఇంట్లో తెచ్చేవాళ్ళు కాదనమాట. ఇంక ఇప్పుడిప్పుడే కొద్దిగా తీసుకొని వస్తున్నారు. మా వారికి కూడా కొంచెం ఆరోగ్యానికి మంచిదని చెప్పారనమాట డాక్టర్స్. అందుకని ఇక ఎప్పుడన్నా ఒకసారి 2-3 నెలలకు ఒకసారి అలా తీసుకొస్తారు.
ఇంక చేప
చేప ముక్కలు నేనైతే ఫస్ట్ ఉప్పుతో క్లీన్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా కొన్నేమో ఫ్రై చేశాను, కొన్నేమో ఇంకా ఇలా చారు పెట్టాను అనమాట.
ఈ చేప
చేప ముక్కల్లోకి అయితే నేనైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకున్నానండి. తర్వాత కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కారం కూడా వేసుకున్నాను అనమాట.
తర్వాత
కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మసాలా కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా చింతపండు పులుసు పోసుకున్నాను. ఇంకా అన్నీ కలయి పెట్టుకొని ఇక దాని మీద మనం గ్యాస్ స్టవ్ మీద పెట్టుకోవటమేనండి.
ఈ ఫిష్ కర్రీని అయితే
అయితే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారనమాట. నేను కూడా 2 రకాలుగా చేస్తాను. ఫస్ట్ అయితే ఇది చూపిస్తున్నాను, మళ్ళీ ఇంకొకసారి తీసుకొచ్చినప్పుడు నేను అలాగా చూపిస్తాను అనమాట.
ఇంక ఇదైతే కొన్ని చేప
చేప ముక్కలు తీసి పక్కన పెట్టుకున్నాను కదా ఫ్రై చేయటానికి, ఇంకా దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దాంట్లో అల్లం, పసుపు, ఉప్పు, కారం, ఆ తర్వాత మసాలాలు, కొంచెం ఆయిల్ పోసి ఇంకా మొత్తం, అంటే ఆయిల్ వేస్తే కొంచెం బాగా కలిసిద్ది కదా, ముక్కకు కూడా పట్టిద్ది కదా, అందుకనే ఆయిల్ కూడా వేసాను అనమాట. కొంచెం నిమ్మరసం కూడా పిండాను దాంట్లో. ఇంక ఈ పేస్ట్ అంతా మంచిగా కలుపుకొని మెత్తగా కలుపుకొని ఇంకా చేప ముక్కలకు పట్టించి కొద్దిసేపు అయితే నేను వాటికి ముక్కలకు పట్టేటట్టు కాసేపు అలా మ్యారినేట్ చేసి, పక్కన పెట్టుకున్నానండి.
ఇంకా మా పిల్లలైతే ఫిష్ కర్రీ అయితే
అయితే తినరు కానీ ఈ ఫిష్ని వీటిని ఫ్రై చేస్తే ఈ ముక్కలు అయితే తింటారండి. సో మొత్తం శుభ్రంగా ఒలిసి ఇస్తే అప్పుడు తింటారనమాట.
ఇంకెలా
అలాగ తింటున్నారు కదా అని చెప్పి చిన్న చిన్నగా కొంచెం అలవాటు చేస్తున్నాం అనమాట. ఇంకా అలా తీసేస్తే శుభ్రంగా ఎవరు ముక్క వాళ్ళు తినేస్తారండి.
Sunday వచ్చిందంటే
అంటే ఇంకా హడావడి హడావడిగా ఉంటుంది అనమాట. తినే తక్కువను పని ఎక్కువ ఉంటుంది. తినే తక్కువ పని ఎక్కువ ఉంటుందని ఎందుకు అంటున్నానంటే చేసి పక్కన పెట్టడం వరకేనండి, దాంట్లో తినేది కొంచెమే అయినా కొంచెమైనా తృప్తిగా తింటారని చెప్పేసి ఇక ఆ రోజు ఎంత పనైనా సరే నేను మా పిల్లలకి మా వారికి చేసి పెడతాను. ఫిష్ ముక్కలు అయితే దాదాపుగా ఉడికిపోయాయండి.
అనమాట.
ఇంకా పైన నేను పచ్చిమిరపకాయలు వేసాను కదా, అవి కూడా కొంచెం మెత్తబడితే ఇంకా బాగా ఫైన్గా ఉడికినట్టు అనమాట మనకి. ఒకేసారి మనం అన్నీ కలుపుకొని గ్యాస్ స్టవ్ మీద పెట్టిన తర్వాత అయితే గంట అయితే పెట్టకూడదని అందరికీ తెలుసు. గంట పెడితే ఏంటంటే ముక్క విడిలిపోద్దని అందరికీ తెలుసండి. ఇక నేను కూడా అదేనమాట. ఇంకా గంట అయితే పెట్టలేదు, చేత్తో మాత్రం మసిగుడ్డ తీసుకొని ఇట్లా ఇట్లా కొంచెం కదిపాను అనమాట. ఇంకా తర్వాత ఇప్పుడైతే కొబ్బరి పొడి వేసాను. కొంచెం కొబ్బరి పొడి వేస్తే బాగుంటుందని వేసాను.
ఇంకా అంతా అయిపోయాక
మా వారికి వడ్డించానండి. వడ్డిస్తే మా వారు ఉప్పు తక్కువైంది, కారం తక్కువైందని ఏం చెప్పలేదన్నమాట. అన్నీ పర్ఫెక్ట్ కుదిరిని బాగున్నాయి అని చెప్పారు. ఇక ఒక్క మాట చాలండి మనకి, ఎందుకంటే ఇంకా వాళ్ళు మంచిగా తింటే, కడుపు నిండా తింటే మనకు అదే చాలన్నమాట.
ఇంకా మా వారైతే
తినేటప్పుడు ఏం చెప్పరనమాట, బాగుంది లేదు అని చెప్పరు. అంతా తింటం అంతా అయిపోయిన తర్వాత ఇంక యావరేజో లేకపోతే సూపరో లేకపోతే డూపరో అని ఏదో ఒకటి చెప్తారండి.
అన్నం
పెట్టేవగానే ఇంకా ఎలా ఉంది ఎలా ఉందని అడుగుతూ ఉంటాను. ఇంకా సూపర్ అంటారు. కాకపోతే ఇంకా బాగా ఒక్కొక్కసారి కుదరదు కదా, కుదరకపోయినా సరే సూపర్ అంటారు. ఇంకా అంతా తిన్న తర్వాత ఈరోజు కొంచెం కుదరలేదు, లేకపోతే కొంచెం ఉప్పు తక్కువైందో కారం తక్కువైందో అని ఏదో ఒకటి చెప్తారు.
అయినా సరే
మా వారు కొన్ని సందర్భాల్లో నన్ను ఎంకరేజ్ చేస్తారు, అలాగే కొంచెం డిస్కరేజ్ కూడా చేస్తారు. ఇంక చేప ముక్కలు అయితే ఫ్రై చేయటం కూడా అయిపోయిందండి.
ఒక్కొక్కసారి.
మా అమ్మాయి అంటుందిగా ఏంది బొగ్గుల్లాగా ఉన్నాయని అంటుంది. కాకపోతే ఇలా కొంచెం మాడితేనే దాంట్లో పచ్చి వాసన అంతా పోయి బాగా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.